హలో అండి, welcome back to my channel Lucky and Sri. ఈరోజు మన వీడియోలో Super Healthy Mutton Paya ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాము. అది కూడా చాలా సింపుల్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. Mutton paya soup prepare చేయడానికి మనం ఫస్ట్ ఈ mutton లెగ్స్ని నీట్గా ఒక 4-5 టైమ్స్ క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కాస్త వాటర్ వేసుకొని అలానే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని నియర్లీ ఒక 10 విజిల్స్ పెట్టేసేయాలి. ఆ తర్వాత కడాయిలో 4 to 5 spoons oil వేసుకొని టమోటా, ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇవి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలానే మనం కొబ్బరి కూడా తీసుకొని సన్నగా తరుక్కొని దాన్ని కూడా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ కొబ్బరి కూడా ఇలా పేస్ట్ చేసి వేయడం వల్ల ఈ mutton paya soup అయితే అద్దిరిపోతుంది. పాతకాలంలో మా అమ్మమ్మ వాళ్ళైతే ఈ కొబ్బరిని, గసగసాలని అన్నిటినీ నూరుకునే వాళ్ళంట. ఇప్పుడంత నూరే ఓపిక లేదు కాబట్టి మిక్సీ వేసేస్తున్నాము. మీ దగ్గర ఒకవేళ గసగసాలు ఉంటే ఇందాక మనం ఆనియన్ టమాటో ఫ్రై చేసుకున్నాం కదా, అందులోనే గసగసాలు కూడా వేసేసుకొని గ్రైండ్ చేసుకోండి. తర్వాత కడాయిలో కాస్త ఆయిల్ వేసుకొని ఇందులో పట్టా లవంగాలు, కరివేపాకు వేసుకొని లైట్గా వేయించుకోండి. ఆ తర్వాత మనం ఇందాక టమాటాస్, ఆనియన్స్ ఫ్రై చేసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ అలా బాగా కుక్ అవ్వనివ్వండి. 10 మినిట్స్ తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న కోకోనట్ పేస్ట్ కూడా వేసేసుకొని ఇంకొక 10 మినిట్స్ అలా బాగా కుక్ చేసుకోండి. ఈ mutton paya ఎంత healthy అంటే మా అమ్మమ్మకి 40 ఇయర్స్ ఉన్నప్పుడు నీ పెయిన్స్ వచ్చాయంట, అంటే మోకాళ్ళ నొప్పులు. అప్పుడు మా అమ్మమ్మ ఈ mutton లెగ్ పీసెస్ తెచ్చుకొని ఇలా పాయలాగా చేసుకొని వీక్లీ వన్స్ తినేవాళ్ళంట. అలా నియర్లీ 6 months to 1 year చేశారంట. ఇప్పుడు మా అమ్మమ్మకి 85 ఇయర్స్. ఇప్పటికీ మా అమ్మమ్మ ఎప్పుడు కూడా మోకాళ్ళ నొప్పులని చెప్పనే చెప్పదు. ఈ mutton లెగ్స్ అంత healthy. సో మీరు కూడా ఈ mutton లెగ్స్ని వీక్లీ వన్స్ అలా ట్రై చేయండి, డెఫినెట్గా మీరు కూడా హెల్తీగా ఉంటారు. ఇప్పట్లో ప్రతి ఒక్కరికి జాయింట్ పెయిన్స్ అనేవి చాలా కామన్ అయిపోయాయి. సో మీరు ఇది కానీ మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకున్నారంటే మీకు ఆ పెయిన్స్ అనేవి కూడా డెఫినెట్గా తగ్గిపోతాయి. మా అమ్మమ్మ స్టోరీ మీతో షేర్ చేసే లోపల ఇక్కడ mutton leg pieces 10 whistles పూర్తయిపోయాయి. అలానే మన మసాలా కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఈ మసాలా బాగా ఫ్రై అయిన తర్వాత సైడ్స్ నుంచి ఆయిల్ వదిలేస్తుంది. అలా కనిపించింది అంటే మన మసాలా బాగా ఫ్రై అయిపోయినట్టు. అప్పుడు ఇందులో కాస్త వాటర్ వేసుకొని ఇంకొక 10 నిమిషాలు అలా ఉడికించుకోండి. తర్వాత మనం ఇందాక సపరేట్గా ఉడికించుకున్నాం కదా mutton లెగ్ పీసెస్ని, అవి కూడా ఇందులో వేసేసి కాస్త ధనియాల పొడి, గరం మసాలా, పట్టా లవంగాల పొడి, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇంకొక 10 మినిట్స్ ఉడికించుకోండి. అంతేనండి, 10 మినిట్స్ తర్వాత మన mutton paya రెడీ అయిపోతుంది. దీన్నైతే మా సైడ్ గారకాళ్ళ soup అంటారు. మీ సైడ్ ఏమంటారో కమెంట్ చేయండి. అలానే మీకు ఈ mutton paya ఎంత ఇష్టమో కూడా కమెంట్ చేయండి.
అండ్ అలానే ఈ mutton పాయాని నేను చెప్పిన విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా ఒక్కసారి నాకు కమెంట్ చేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ కూడా చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్లో పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ మీకు రావాలి కాబట్టి సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇక్కడ ఒక చిన్న సజెషన్ అండి, మీలో ఎవరికైనా ఇంత మసాలా మేము తినలేము, మాకు డైజెషన్ ప్రాబ్లం ఉంది అని అనిపిస్తే మీరు ఈ ప్రాసెస్ అంతా స్కిప్ చేసేసుకొని మనం ఇందాక ఫస్ట్లో mutton లెగ్ పీసెస్లో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని ఉడికించుకున్నాం కదా,
దాన్ని డైరెక్ట్గా మనం mutton soup లాగా తీసేసుకోవచ్చు. అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే మన దోశల్లోకి, వడల్లోకి కూడా తినచ్చు. అలా డైరెక్ట్గా తీసుకుంటే జస్ట్ soup లాగా తాగొచ్చు. ఎలా తీసుకున్నా ఇదైతే చాలా healthy. సో మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.